చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం తన తొలి సంతకాన్ని మెగా డిఎస్సిపై చేయడాన్ని హర్షిస్తూ ఏపీ నిరుద్యోగ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ మర్రి వేముల శ్రీనివాస్ చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. శుక్రవారం విశాఖ పౌర గ్రంథాలయం వద్ద ఏపీ నిరుద్యోగ పోరాట సమితి టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం మర్రి వేముల శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ డిఎస్సి నోటిఫికేషన్ కోసం 5 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నామని, ఎన్నికల స్టంట్లో భాగంగా గత వైసీపీ ప్రభుత్వం అరకొరగా 6,000 పోస్టులు భర్తీకి జగన్ నోటిఫికేషన్ విడుదల చేశారని గుర్తు చేశారు. నిరుద్యోగుల ఆవేదనను అర్థం చేసుకున్న చంద్రబాబు అధికారంలోకి రాగానే భారీ డిఎస్సిని విడుదల చేయడానికి తొలి సంతకం చేయడం సంతోషకరమైన విషయమన్నారు.
మోడీ గారి నాయకత్వం, జై జై జనసేన. ఒకేసారి గ్లాస్ గ్లాస్ తోనే పోయింది. జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కొణిదెల కొదమ సింహానికి.
ముందుగా డాక్టర్ మర్రివేముల శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిగానే పనిచేస్తూ ఉన్నాను. ముందుగా పత్రికా విలేకరులందరికీ కూడా ముందుగా ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ పోరాట సమితిగా వారికి ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మా యొక్క నిరుద్యోగులు 5 సంవత్సరాల నుంచి రోడ్ల మీద పడి అనేక రకాలైనటువంటి మా యొక్క నిరసన కార్యక్రమాల్ని ప్రభుత్వాలకి తెలియజేశారు. ఈ యొక్క ప్రభుత్వం మొండి నిద్రపోవటం వల్లనే మా యొక్క నిరుద్యోగులకి ఆవేశ కట్టలు తెంచుకునేదాకా కూడా గత ప్రభుత్వం వ్యవహరించింది. దాని ఫలితంగా మా పక్షాన పవన్ కళ్యాణ్ గారు వారు చేపడుతున్నటువంటి యాత్రలో మా యొక్క నిరుద్యోగుల గురించి ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన నేను మీకు హామీ ఇస్తున్నాను, మీకు మా ప్రభుత్వానికి మీ నిరుద్యోగులందరూ కూడా మాకు మద్దతు ఇవ్వండి. ఎన్డీఏ ప్రభుత్వానికి ఖచ్చితంగా మీ పక్షాన ఉండి మేము అధికారంలోకి వస్తే మొదటి సంతకం మా యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా మొదటి సిగ్నేచర్ని చేయించుకునేటువంటి బాధ్యతని జన సైనికుడిగా జనసేనగా నేను బాధ్యత తీసుకుంటాను అని చెప్పి నిరుద్యోగులందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు హామీ ఇవ్వటం జరిగింది. వారు ఇచ్చినటువంటి హామీని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతూ మా యొక్క నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 40 లక్షల పైచిలుకు నిరుద్యోగులు అందరూ కూడా ఆ కూటమికి ఓట్లు వేయించడం జరిగింది. ఆ ఓట్లని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి యొక్క మాటని నిలబెట్టుకోవటం వల్ల ఈరోజు మేము ఈ పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించాం. కాబట్టి వారికి, చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క నిరుద్యోగుల పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మా యొక్క నిరుద్యోగులు 5 సంవత్సరాల నుంచి పడినటువంటి శ్రమ, వారు పాపం ఆర్థికంగా చితకటమే కాదు, ఫ్యామిలీలను కూడా వదిలేసి నిరుద్యోగులు వారి యొక్క ఆర్థిక స్థితిగతులను కూడా దెబ్బతిన్నా కానీ, వారు చదువులకి, కోచింగ్లకి ఆర్థికంగా ఇబ్బంది పడ్డా కానీ వాళ్ళ యొక్క శ్రమ ఈ యొక్క ప్రభుత్వం గుర్తించడం అనేది ఇది మంచి శుభ పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. అలాగే ఉపాధ్యాయ ఉద్యోగులతో పాటు గ్రూప్ 1, గ్రూప్ 2 అన్ని విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పేసి నిరుద్యోగ పోరాట సమితిగా ఈ యొక్క ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేకపోయావు. జగన్మోహన్ రెడ్డి, నీ యొక్క 5 సంవత్సరాలు జాబ్ క్యాలెండర్ ఏమైందని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నీకు ఈ రాష్ట్రంలో నీ పార్టీ కానీ నీ కార్యకర్తలు కానీ మా యొక్క నిరుద్యోగుల్ని వాడుకోవద్దని చెప్పేసి కూడా ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం నుంచి జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాం. నీకు ఈ రాష్ట్రంలో నీ పార్టీ కూడా కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి అర్హత లేదు. కాబట్టి మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు యొక్క అడుగుజాడలో మేము వెళ్తాం. ఇంకా మా యొక్క సమస్యల్ని పరిష్కారం దిశలో ఈ ప్రభుత్వం కూడా ముందుకెళ్లాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి ద్వారా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.